మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. మనకి విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఇరు రెండు ఎకరాల సైట్ వచ్చింది. రెండు ఎకరాల site, pure red soil, clear title, రోడ్కు లెవెల్గానే ఉంటుంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు వస్తుందండి. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక మూడు కిలోమీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి రెండు ఎకరాలండి. మనకు సైట్కి వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్ అవుతుంది. ఈ ఇక ఈ కడీల దగ్గర నుంచి వెళ్ళి కూడా వెనుక రైతు వెళ్ళడానికి దారి తీసుకున్నాడు. బట్ మనకు హక్కు ఉండదు, కానీ రోడ్ అయితే మనం వాడుకోవచ్చు, హక్కు అయితే ఉండదు. రెండు ఎకరాల సైటు చాలా బాగుంది. సైటు స్క్వేర్ బాక్స్ లెక్క ఉంది. సైటు రోడ్కు లెవెల్గా ఉన్నది, pure red soil, clear title. హైవేకి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలోనే. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి అరవై ఐదు డెబ్బై కిలోమీటర్ల దూరంలో వస్తుంది. చాలా బాగుంది సైటు. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. మనకు ఆపోజిట్లో కూడా తోట ఉందండి, చాలా బాగుంది. చుట్టూ కడీలేసి ఉందండి. సైట్ అయితే చాలా బాగుంది. సైట్ బాక్స్ లెక్క వస్తుంది. మన రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే వస్తుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్ అవుతుంది. ఈస్ట్ ఫేసింగ్ అయితే రోడ్డు, నార్త్ ఫేసింగ్ అయితే పానాది రోడ్డు. మనకు హక్కు లేదు, వాడుకోవచ్చు, వాడుకుంటే వాడుకోవచ్చు. మనకు అక్కడి నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది, ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఆపోజిట్లో మామిడి తోట, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సైట్ అయితే ఎక్సలెంట్ ఉంది, మంచి ఛాన్స్ ప్రాపర్టీ. తోట గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు, హైవేకి దగ్గర ఉండాలనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ.